అసలు ఈడీలు సిబిఐలు మోడీల జేబులలో ఉన్నాయనే కదా వీళ్ళు పొద్దుగాల లేసి మొత్తుకునేది. రాహుల్ గాంధీ చెప్పినా ఏ చెప్పినా వాళ్ళ మీద కేసు అయినా కానీ సిబిఐ ఈడీల మీద విశ్వసనీయత లేదు అనే వీళ్ళు ప్రచారం చేసుకుంటూ వచ్చారు కదా. మరి వాళ్ళకెందుకు ఇచ్చినట్టు అసలు? నీ చేతుల్లో ఉన్నది. ఓకే, నీ చేతులప్పుడు నువ్వే యాక్షన్ తీసుకోవాలి కదా. నువ్వు ఎందుకు అసలు యాక్షన్ ఎందుకు తీసుకుంటలేవు? నాకు అనిపించేది ఏంటంటే ఇప్పుడు నిన్న జరిగిందంతా వీళ్ళు వీళ్ళు కలిపి ఆడేసుకుంటే ఆ ఢిల్లీలో తీసి పక్కకు పెడతారు. వాళ్ళ రాజకీయ అవసరాలతో రేపు టీఆర్ఎస్ తోని బీజేపీ కనుక ఏమైనా పని ఉండేది ఉంటే ఇక్కడ రాజకీయంగా వాళ్ళ దాన్ని అడ్డం చూపించుకొని సీట్ల షేరింగ్ దగ్గరనో వీళ్ళని బెదిరించుకొని బతకొచ్చు. వాళ్ళు చేస్తున్న పనులు అన్ని గవే కదా. అది వీళ్ళు కూడా చెప్తూనే ఉన్నారు కదా. మరి నిజంగానే వీళ్ళ వీళ్ళ మధ్యలో కూడా ఉన్నదా, లేకపోతే వాని మీద నెట్టేస్తే లొల్లు ఒడిచిపోతుంది, ఢిల్లీల మీద నెట్టేస్తే లొల్లు ఒడిచిపోతుంది,
ఫుట్బాల్ బాగా ఆడుతారు, ఇట్టించి ఆడుతుంది అంతే అయిపోయి అలా పోయి పడుతుంది.
అదే అందులో పడుతుంది. కానీ ఆడికెళ్ళి అనేటోడు కూడా ఉంటాడు కదా. ఇప్పుడు చాలా చాలా కోణాలు ఉన్నాయి. ఇప్పుడు ఈయన కేసులు కూడా ఉన్నాయి కదా. మరి వాళ్ళకి అందరూ రేపు పొద్దుగాల కేసీఆర్ జుట్టు మా చేతులలో ఉండాలంటే నువ్వు ఇటు పంపిరాబాయ్ అని చెప్పి ఏందో మరి ఆయనకు తెలియదు. మరి అట్లా జరుగుతున్నాయి కదా కొన్ని, అట్లాగే ఏమైనా జరిగినాయా, అది కూడా పాసిబిలిటీస్ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే అసలు కంప్లీట్ ప్రాజెక్ట్ మీద జరగాలి, ఒక్క గావాటి మీద ఎందుకు? ఇప్పుడు మన బోటలో మొత్తుకుంటున్నది కూడా కదే కదా. ఇప్పుడు లక్ష్మీ పంప్ సెట్లు కావచ్చు, మొత్తం ఎంటైర్ ప్రాజెక్ట్ మొత్తం మీద జరిగినప్పుడే నీకు అసలైన అవినీతి బయట పడుతుంది. ఇప్పుడు విశ్వసనీయత అంటే ఇక్కడ ఏది చేసినా కానీ విశ్వసనీయత లేనట్టే కదా, నిజాయితీగా చేస్తారు అని చెప్పని మాట్లాడుతారు కదా. అంటే ఇప్పుడు ఇక్కడ ఏజెన్సీలు అందరినీ అవమానిస్తున్నాడా అసలు ఏంటిది రాజకీయ పరంగా? మరి తన కూడా ఏమన్నా రేపు పొద్దుగాల బీజేపీలకు వేయటానికి ఏమన్నా దారులు క్లియర్ చేసుకొని పెట్టుకుంటుండా? ఏ స్కూల్కి వెళ్ళి అయితే వచ్చిండో ఆ స్కూల్ కు మళ్ళా రిటర్న్ పోయేటట్టుగా ఏమన్నా దారులు పెట్టుకొని పెట్టుకుంటుండా? ఎందుకంటే ఈయనది కూడా ఉన్నది కదా, ఈ కేసు ఆ కేసు అన్ని కలిపితే ఆ వాళ్ళ చేతులలో పెడితే, రాహుల్ గాంధీ చేతిలో పెడితే ఏముంటది, ఏముండదు కనుక అక్కడ పెడితే రేపు నాకు ఎప్పుడైనా కానీ సేఫ్ సైడ్ ఉంటా, వచ్చేసారి మరి రాహుల్ గాంధీ ఏమో వచ్చేటట్టు లేడని చెప్పారు అనుకోని ఏమన్నా మొదలు ఆడ పెట్టి వేసి పెట్టిండేమో. కానీ లేకపోతే ఇది ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా పొద్దున్న లేస్తే మొత్తుకుంటుండు కదా, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున ఖార్గే, ఏడు చూసినా ఇవి జేబు సంస్థలు, ఈడీలు, ఇవన్నీ రాజకీయ కక్షలు సాధించడానికే వీళ్ళ చేతులలో పెట్టుకుంటారు అని చెప్పానే కదా ఇవన్నీ పొద్దున్న లేస్తే మొత్తుకునేది. మరి మొత్తుకున్నాక నువ్వు ఎందుకు నీ లోపల ఏమున్నదని చెప్పి నువ్వు మళ్ళీ తీసుకుపోయి వాళ్ళ చేతులలో ఎక్కడ పెట్టినావు?